Hi friends, welcome back to Exam Academy tutorial channel. First time channel visit చేస్తున్నట్లయితే subscribe the Exam Academy tutorial అండి. ఈ వీడియోలో తెలంగాణ ఎకానమీలో భాగంగా ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ 1956 2014కు సంబంధించినటువంటి సమాచారాన్ని సంబంధించి క్లాస్ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా మనకు ఉద్యోగుల నియామకంలో తెలంగాణకు జరిగిన అన్యాయం అనేటువంటి టాపిక్ మీద పార్ట్ 1లో మనం కొన్ని క్వశ్చన్స్ దానికి సంబంధించి అనాలిసిస్ చూడడం జరిగింది. దానికి సంబంధించి వీడియో చూడనట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఉమ్మడి ఉద్యోగుల నియామకంలో తెలంగాణకు జరిగిన అన్యాయం దానికి సంబంధించినటువంటి కంటిన్యూషన్ పార్ట్ 2లో దీనిలో మరికొన్ని క్వశ్చన్స్ చూసేటువంటి ప్రయత్నం చేద్దామండి. Coming to the first question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. 1972 నవంబర్ 27న కేంద్ర ప్రభుత్వం పంచసూత్ర పథకాన్ని ప్రకటించిందని చెప్పేసి ఇచ్చాడు. 2లో తెలంగాణలో నాన్ గెజిటెడ్ ఉద్యోగాలలో ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి ఇచ్చాడు. థర్డ్ స్టేట్మెంట్లో పంచసూత్ర పథకము రెండు ప్రాంతాల నాయకులు సంతృప్తి పరిచాయని చెప్పేసి ఇచ్చాడు. ఏలో 1 2 సరైనవి, బి వచ్చేసి 2 3 సరైనవి, సి వచ్చేసి 1 3 సరైనవి, డి వచ్చేసి 1 2 3 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మీరు వీడియోని పాస్ చేసుకుని ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ టాపిక్ అనేటువంటిది మనకు తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా ఉంటుంది, అదేవిధంగా తెలంగాణ ఎకానమీలో భాగంగా ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ మనం పేపర్ 3లో కానీ పేపర్ 4లో కానీ ఎక్స్పెక్ట్ చేయాల్సి ఉంటుందండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో 1972 నవంబర్ 27వ తారీఖు నాడు మన కేంద్ర ప్రభుత్వం పంచసూత్ర పథకాన్ని ప్రకటించిందని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో మనకు జయాంధ్ర ఉద్యమం తర్వాత కేంద్ర ప్రభుత్వం పంచసూత్ర పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో మనకు జై తెలంగాణ ఉద్యమం తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం వచ్చేసి అష్టసూత్ర పథకం అయితే, జయాంధ్ర ఉద్యమం తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకమే పంచసూత్ర పథకము. మనకి ఇది 1972 నవంబర్ 27వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం పంచసూత్ర పథకాన్ని ప్రకటించింది. సో ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. సో పంచసూత్ర పథకంకి సంబంధించి అందులో ఉన్నటువంటి అంశాలలో భాగంగా తెలంగాణలో ఉన్నటువంటి నాన్ గెస్టెడ్ ఉద్యోగాల్లో ముల్కీ నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుందండి. పంచసూత్రాలకు సంబంధించినటువంటి 5 సూత్రాలలో మొదటి సూత్రంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు కావచ్చు, తహసీల్దార్ లాంటి ఉద్యోగాలు, సివిల్ సర్జియన్, అదేవిధంగా జూనియర్ ఇంజనీరింగ్ వంటి పదవులకు ముల్కీ నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి మనకు ఫస్ట్ స్టేట్మెంట్ ఫస్ట్ పాయింట్ కింద ఉంటుందండి. అందులో భాగంగా సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు, నాన్ గెస్టెడ్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రతి 3 ఖాళీలలో రెండవ ఖాళీకి ముల్కీ నిబంధన వర్తిస్తుందని చెప్పేసి మనకు సెకండ్ పాయింట్ కింద ఉంటుంది. అదేవిధంగా మనకు థర్డ్ పాయింట్లో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రమోషన్లకు సంబంధించినటువంటి అంశాలు అనేటువంటి మూడో అంశం కింద ఉంటుందండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రమోషన్లకు సంబంధించినటువంటి అంశాలు మూడో అంశం కింద ఉంటుంది. అదేవిధంగా నాలుగో అంశంలో జంట నగరాల్లో ఉన్నత విద్యా అవకాశాలు పెంచడం అనేటువంటి అంశం అనేటువంటిది నాలుగో అంశం కింద ఉంటుంది. అదేవిధంగా జంట నగరాలలో ఉమ్మడి పోలీస్ బలగం ఉంటుంది అని చెప్పేసి మనకు ఐదో అంశం ఉంటుంది. సో ఈ ఐదు అంశాలు మనకు పంచసూత్ర పథకంలో భాగంగా ఉంటాయి. సో అందులో ఉన్నటువంటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకు సంబంధించి ముల్కీ నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. సో మనకి ఈ పంచసూత్రాల గురించి డీప్ అండ్ డెప్త్గా మనం చూసుకునేటువంటిది ఉద్యమ చరిత్రలో భాగంగా చూసుకుంటాం కాబట్టి సో అక్కడ మనకి ఇక్కడ ఏదైతే పాయింట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం ఉందో దాని బేస్ మీద మనం చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే పంచసూత్ర పథకము రెండు ప్రాంతాల నాయకులు సంతృప్తి పరిచాయని చెప్పేసి ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. పంచసూత్ర పథకం అనేటువంటిది రెండు ప్రాంతాలకు సంబంధించి, ఇటు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మరియు అటు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులను సంతృప్తిపరచలేకపోయింది కాబట్టి మనకు థర్డ్ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. సో ఇచ్చినటువంటి దాని ప్రకారం 1, 2 మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. 1973 సెప్టెంబర్ 21న కేంద్ర ప్రభుత్వం 6 సూత్రాల పథకాన్ని ప్రకటించిందని ఇచ్చాడు. సెకండ్ స్టేట్మెంట్లో 6 సూత్రాల పథకానికి రాజ్యాంగ భద్రత కల్పిస్తూ 32వ రాజ్యాంగ సవరణ చేసినారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. థర్డ్ స్టేట్మెంట్లో 6 సూత్రాల పథకము 32వ రాజ్యాంగ సవరణ రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ముల్కీ నిబంధనలు 5 సంవత్సరాలకు కుదించారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏలో 1, 2 సరైనవి, బి వచ్చేసి 2, 3 సరైనవి, సి వచ్చేసి 1, 3 సరైనవి, డి వచ్చేసి 1, 2, 3 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మన ప్రీవియస్ క్వశ్చన్లో పంచసూత్రాలకు సంబంధించినటువంటి అంశాలు, అందులో ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాల గురించి చూడడం జరిగింది. సో ఈ యొక్క క్వశ్చన్లో మనం 6 సూత్రాలకు సంబంధించినటువంటి పథకము, దానికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో మనం చూసుకోవాల్సి ఉంటుందండి. మనకు 1973 సెప్టెంబర్ 21 తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం 6 సూత్రాల పథకాన్ని ప్రకటించిందని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. 6 సూత్రాల పథకానికి సంబంధించి రాజ్యాంగ భద్రత కల్పిస్తూ 32 రాజ్యాంగ సవరణ చేయడం జరిగిందని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. 32వ రాజ్యాంగ సవరణ చేస్తూ మనకు ఆర్టికల్ వచ్చేసి 371D article, అదేవిధంగా 371E ఆర్టికల్ని మన రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. సో ఈ అంశాలు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. 6 సూత్రాల పథకము 32వ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి అంశం కావచ్చు. అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ముల్కీ నిబంధనలు 5 సంవత్సరాలకు కుదించారని చెప్పేసి ఇచ్చాడు. మనకి స్టేట్మెంట్ రాంగ్ అయిపోతుంది. సో మనకు 6 సూత్రాల పథకంలో భాగంగా వచ్చినటువంటి 32వ రాజ్యాంగ సవరణ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ముల్కీ నిబంధనలను 4 సంవత్సరాలకు కుదించడం జరిగింది. సో మనకి ఇక్కడ ముల్కీ నిబంధనలకు సంబంధించినటువంటి అంశాలలో భాగంగా చూసుకునేటప్పుడు రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఉత్తర్వుల ద్వారా 4 సంవత్సరాలు కుదించారు కాబట్టి మనకి స్టేట్మెంట్ రాంగ్ అయిపోతుంది. ఇచ్చినటువంటి 1, 2 మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ముల్కీ నిబంధనలకు సంబంధించి స్థానికత అనేటువంటిది పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా 12 సంవత్సరాలు ఉంటుందండి. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ ప్రకారం మనకు 15 సంవత్సరాల స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం మనకు 4 సంవత్సరాల స్థిర నివాసం ఉంటుంది. సో ఇదంతా కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి.
అదేవిధంగా దీనికి సంబంధించి 6 సూత్రాల పథకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే సో ఆరు సూత్రాల పథకాన్ని ప్రకటించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే 1972 అక్టోబర్ 3వ తారీఖు నాడు సుప్రీంకోర్టు మనకు ముల్కీ నిబంధనలు చెల్లుతాయని చెప్పేసి సంచలనమైనటువంటి తీర్పుని ఇవ్వడం, అది తెలంగాణ ప్రాంతానికి అనుకూలమైనటువంటి తీర్పుగా రావడం చేత మనకు 1972 అక్టోబర్ 3వ తారీఖు, సో డేట్ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి, ముల్కీ నిబంధనలు చెల్లుతాయని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క నేపథ్యంలో మనకు అప్పుడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అయినటువంటి కేసీ పంత్ యొక్క నాయకత్వంలో మనకు 6 సూత్రాల పథకాన్ని ప్రకటించడం జరిగింది. సో 6 పథకాలు మన 6 సూత్రాల పథకంలో ఉన్నటువంటి అంశాలు ఒకసారి చూసుకున్నట్లయితే, సో మొదటి 6 సూత్రాల పథకంలో ఉన్నటువంటి అంశాలు చూసుకున్నట్లయితే మొదటి అంశం కింద వెనుకబడిన ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేయవలసి ఉంటుందని చెప్పేసి ఉంటుంది. సెకండ్ స్టేట్మెంట్లో మనకు సెకండ్ అంశం కింద మనకు హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశం ఉంటుంది. అదేవిధంగా మనకు థర్డ్కి సంబంధించినటువంటి అంశంలో ప్రత్యక్ష నియామకాల్లో స్థానికులకు సంబంధించినటువంటి ప్రాధాన్యత, ఇక్కడ మనకు స్థానికుల కోసం 4 సంవత్సరాల స్థిర నివాసం అనేటువంటిది మనకు ఒక మూడో పాయింట్ కింద చేర్చడం జరిగింది. ప్రత్యక్ష నియామకాలకు సంబంధించి స్థానికులకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఉంటుంది. సో దానికోసం మనకు స్థానికత అనేటువంటిది 4 సంవత్సరాల స్థిర నివాసం అనేటువంటి అంశం ఉంటుంది. సో నాలుగో అంశం కింద మనకు సర్వీస్ నిబంధనల కోసం మనకు పరిపాలనా ట్రిబ్యునల్ ఏర్పాటు గురించి ఉంటుందండి. సర్వీస్కు సంబంధించి ఉద్యోగ సర్వీస్కు సంబంధించినటువంటి నిబంధనల కోసం పరిపాలనా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నాలుగో అంశం కింద ఉంటుంది. సో మనకు ఐదో అంశం కింద రాజ్యాంగాన్ని తగు విధంగా సవరించడం కోసం ఇచ్చేటువంటి అధికారాలు, రాజ్యాంగాన్ని తగు విధంగా సవరించడం కోసం ఇచ్చేటువంటి అధికారాలకు సంబంధించి మనకు ఐదో అంశం ఉంటుంది. సో ఈ ఐదో అంశాన్ని బేస్ చేసుకుని మనకు 32వ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. దాని ద్వారా 371D article మరియు ఈ ఆర్టికల్ని చేర్చడం జరిగింది. సో మనకు ఐదో అంశాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. సో ఆరో అంశంలో భాగంగా ఏముంటుందంటే పైన ఉన్నటువంటి 5 అంశాలను అమలు పరిచినట్లయితే గతంలో ఉన్నటువంటి ముల్కీ నిబంధనలు కానీ ప్రాంతీయ కమిటీ యొక్క అవసరం ఉండదు అని చెప్పేసి మనకు ఆరో అంశంలో ఉంటుందండి. సో పై అంశాలన్నింటినీ అమలు పరిచినట్లయితే ముల్కీ నిబంధనలు కానీ ప్రాంతీయ కమిటీ యొక్క అవసరం ఉండదు అని చెప్పేసి మనకు ఆరో అంశాలు ఉంటుంది. సో ఈ 6 అంశాలు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం ఉపసంఘం యొక్క ఏర్పాటు అనేటువంటి మొదటి అంశం, హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీ అనేటువంటి రెండో అంశం, ప్రత్యక్ష నియామకాల్లో స్థానికులకు సంబంధించినటువంటి ప్రాధాన్యత, సో దానికోసం మనకు 4 సంవత్సరాల స్థిర నివాసం, ఐదో అంశం కింద మనకు సర్వీస్ నిబంధనల కోసం పరిపాలనా ట్రిబ్యునల్ ఏర్పాటు, నాలుగో అంశం కింద, ఐదో అంశం కింద రాజ్యాంగాన్ని తగు విధంగా సవరించడం కోసం చేసేటువంటి అధికారం, అదేవిధంగా పై అంశాలన్నింటినీ అమలు కోసం ఒకవేళ జరిగినట్లయితే ముల్కీ నిబంధనలు ప్రాంతీయ కమిటీ యొక్క అవసరం ఉండదు అని చెప్పేసి మనకు ఆరో అంశం కింద ఉంటుంది. సో ఈ అన్ని అంశాలు కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. సో మనం ప్రీవియస్ క్వశ్చన్లో ఉన్నటువంటి పంచసూత్ర పథకము, దానిలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశము. సో ఈ క్వశ్చన్లో మనకు 6 సూత్రాలకు సంబంధించినటువంటి అంశము, దానికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం గురించి మనం చూడడం జరిగింది. అయితే మనకు 32వ రాజ్యాంగ సవరణ ద్వారా చేస్తూ 371D ఈ ఆర్టికల్ చేర్చడం జరిగింది కదా. సో అది మనకు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందో చూసుకున్నట్లయితే మనకు 1974 జూలై 1. సో 1974 జూలై 1వ తారీఖు నుంచి మనకి ఈ యొక్క 32వ రాజ్యాంగ సవరణ అనేటువంటి అమల్లోకి రావడం జరిగింది. సో అయితే మనకు 32వ రాజ్యాంగ సవరణ మనకు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు లోక్సభ నుంచి 311 మంది అనుకూలంగా ఓటు వేయగా మనకు 8 మంది వ్యతిరేకిస్తూ దానికి సంబంధించి ఓటు వేయడం జరిగింది. సో ఇది మనం అంతా గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question.
సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. స్టేట్మెంట్ 1 వచ్చేసి 1975 అక్టోబర్ 18న రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు అని ఇచ్చాడు. సెకండ్ స్టేట్మెంట్లో రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 6 జోన్లుగా విభజించారని ఇచ్చాడు. థర్డ్ స్టేట్మెంట్లో రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం జిల్లా స్థాయి ఉద్యోగాల్లో 70% రిజర్వేషన్ కల్పించారు. ఫోర్త్ స్టేట్మెంట్లో రాష్ట్రపతి ఉత్తర్వుల నుంచి మినహాయింపు అంశాన్ని 12వ అంశంలో భాగంగా చేర్చారు అని చెప్పేసి ఇచ్చాడు. ఏలో 1 2 3 సరైనవి, బి వచ్చేసి 1 2 4 సరైనవి, సి వచ్చేసి 1 2 సరైనవి, డి వచ్చేసి 1 2 3 4 సరైనవి అని ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో 1975 అక్టోబర్ 18న రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో మనం కంటిన్యూషన్గా చూసుకోవాల్సి ఉంటుంది. 6 సూత్రాల పథకం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దానికి రాజ్యాంగ భద్రత కల్పిస్తూ 371D ఈ ఆర్టికల్ చేరుస్తూ రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మనకు ఆ యొక్క 6 సూత్రాల పథకాన్ని తెలంగాణ మరియు ఆంధ్ర ప్రాంతంలో దానికి సంబంధించి అమలు కోసం రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మనకు 1975 అక్టోబర్ 18న మనకు రాష్ట్రపతి ఉత్తర్వులు అనేటువంటి జారీ చేయడం జరిగింది. మనకు స్టేట్మెంట్ 1 అనేటువంటి కరెక్ట్ అవుతుంది. రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 6 జోన్లుగా విభజించారని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుందండి. సో అప్పుడు ఉన్నటువంటి ప్రకారం రాష్ట్రపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 6 జోన్లుగా విభజించడం జరిగింది. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం జిల్లా స్థాయి ఉద్యోగాలలో మనకు 70% రిజర్వేషన్ కల్పించారని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. సో జిల్లా స్థాయి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి లోకల్ క్యాడర్ వచ్చేసి 80% ఇవ్వడం జరిగిందండి. సో మనకు థర్డ్ స్టేట్మెంట్ రాంగ్ అయిపోతుంది. రాష్ట్రపతి ఉత్తర్వుల నుంచి మినహాయింపుకు సంబంధించినటువంటి అంశాలని 12వ అంశంలో భాగంగా చేర్చినారని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్ అయిపోతుంది. సో దీనికి సంబంధించి మనకు 14వ అంశంలో చేర్చడం జరిగింది. సో మనకు రాష్ట్రపతి ఉత్తర్వులకు సంబంధించి మినహాయింపు కోసం మనకు 14వ అంశం కింద ABCDEF అనేటువంటి ఆర్టికల్స్ నిబంధనలు చేరుస్తూ దానికి సంబంధించి రాష్ట్రపతి ఉత్తర్వుల నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే 1 2 మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ సి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో మనం 6 జోన్లకు సంబంధించిన సమాచారం చూసుకున్నట్లయితే మనకు జోన్ 1. సో జోన్ 1లో మనకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేటువంటి 3 జిల్లాలు ఉంటాయండి. అదేవిధంగా మనకు రెండో జోన్ కింద మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా అనేటువంటి 3 జిల్లాలు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మూడో జోన్ కింద చూసుకున్నట్లయితే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అనేటువంటి 3 జిల్లాలు ఉంటాయి. సో నాలుగో జోన్ కింద ఉన్నటువంటి చూసుకున్నట్లయితే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు. సో ఇక్కడ కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ 4 జిల్లాలు కూడా మనకు రాయలసీమ ప్రాంతానికి చెందినవిగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఐదో జోన్ వచ్చేసి తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి జిల్లాలు చూసుకున్నట్లయితే కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, ఖమ్మం. సో ఈ 4 జిల్లాలను మనకు ఐదో జోన్లో భాగంగా ఉన్నాయి. అదేవిధంగా మనకు ఆరో జోన్ కింద చూసుకున్నట్లయితే మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ. సో ఈ 6 జిల్లాలను మనకు ఆరో జోన్ కింద చేర్చడం జరిగింది. సో ఇవి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మనకు 6 జోన్లుగా విభజించడం జరిగింది. మనకు 3 జోన్లు వచ్చేసి మనకు కోస్తాంధ్రకు సంబంధించి ఉంటే రాయలసీమకు సంబంధించి ఒక జోన్ ఉంటుంది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి ఐదవ జోను ఆరో జోన్లో ఉండడం జరిగింది. సో ఇదంతా కూడా మనకు రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా వచ్చినటువంటి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మనకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి జిల్లా క్యాడర్ పోస్టులకైతే 80% రిజర్వేషన్ ములికీలకు కల్పించాలని ఉంటుంది. అదేవిధంగా మనకు జోనల్ స్థాయి పోస్టులు అందులో నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు అయితే 70% అనేటువంటిది లోకల్ వారికి కల్పిస్తూ 30%ను మనం ఓపెన్ కోటాగా ఉంచాల్సి ఉంటుంది. అదేవిధంగా జోనల్ స్థాయి పోస్టుల్లో గెస్టెడ్ ఉద్యోగాలు అయితే 60% కల్పించాల్సి ఉంటుంది లోకల్ వారికి, 40% అనేది ఓపెన్ కేటగిరీలో ఉంటుందని చెప్పేసి ఉంటుంది. సో ఒకసారి మరోసారి చెప్తాను చూడండి. జిల్లా క్యాడర్ పోస్టులకు సంబంధించి 80% లోకల్ ఉంటుంది, మనకు 20% ఓపెన్ కోటా ఉంటుంది. జోనల్ స్థాయిలో నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకు సంబంధించి 70% లోకల్ ఉంటుంది, మనకు 30% అనేది ఓపెన్ కోటా ఉంటుంది. జోనల్ స్థాయిలో మనకు గెస్టెడ్ ఉద్యోగాలకు సంబంధించి 60% లోకల్ ఉంటుంది, 40% అనేటువంటిది ఓపెన్ కోటాగా ఉంటుంది. సో ఇది మనం చూసుకోవాల్సి ఉంటుందండి. అయితే రాష్ట్రపతి ఉత్తర్వులకు సంబంధించి మినహాయింపుకు సంబంధించినటువంటి అంశాలు మనకు 14లో ఉంటాయండి. 14లో ఉన్నటువంటి అంశాల్లో మనకు ఫస్ట్ ఏ అనేటువంటి అంశం చూసుకున్నట్లయితే 14Aలో మనకు రాష్ట్ర సచివాలయ ఉద్యోగాలకు మనకు రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవు. అదేవిధంగా మనకు బికి సంబంధించి 14Bలో ఉన్నటువంటి అంశం ఏంటంటే హెచ్ఓడి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రాష్ట్ర ఆఫీసులకు సంబంధించి దాని యొక్క సంబంధించి రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవని ఉంటుంది. అదేవిధంగా మనకు సికి సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర స్పెషల్ ఆఫీసులకు సంబంధించినటువంటి వాటికి రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవు. అదేవిధంగా డికి సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయి ఆఫీసులకు సంబంధించి రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవని ఉంటుంది. అదేవిధంగా మనకి ఈకి సంబంధించి చూసుకున్నట్లయితే మేజర్ అభివృద్ధి ప్రాజెక్టుకు సంబంధించి కూడా మనకు రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవని ఉంటుంది. మనకు ఎఫ్కి సంబంధించి 14Fకి సంబంధించి చూసుకున్నట్లయితే జంట నగరాల్లో పోలీస్ నియామకాలు అనేటివి కూడా రాష్ట్రపతి ఉత్తర్వులకు వర్తించవని చెప్పేసి ఉంటుంది. సో మనకు లాస్ట్లో 14F ఉన్నటువంటి అంశంలో ఆధారంగా చేసుకునే మనకు ఫ్రీ జోన్ వివాదం అనేటువంటిది 2009లో రావడం జరుగుతుంది. దాని తర్వాత మనకు తెలంగాణ ఉద్యమం అనేటువంటిది ఉవ్వెత్తున ఎగిసిపడేసి తర్వాత మనకు తెలంగాణ యొక్క ఆకాంక్షలు బలపడడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ 14Fలో ఉన్నటువంటి 14లో ఉన్నటువంటి అంశాలన్నిటి కూడా రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తించవు. సో అందులో మనకు ఉన్నటువంటి అంశాలు 6 ఉంటాయి. అందులో ఏ అంశం వచ్చేసి రాష్ట్ర సచివాలయం, బి వచ్చేసి head of the department, C వచ్చేసి రాష్ట్ర స్పెషల్ ఆఫీసులు, డి వచ్చేసి రాష్ట్ర స్థాయి ఆఫీసులు, ఈ వచ్చేసి మేజర్ అభివృద్ధి ప్రాజెక్టులు, ఎఫ్ వచ్చేసి జంట నగరాల్లో పోలీస్ నియామకాలు. సో ఇవన్నీ కూడా మనకు 1975 అక్టోబర్ 18న వచ్చినటువంటి రాష్ట్రపతి ఉత్తర్వులో భాగంగా తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి జరిగిన అన్యాయానికి సంబంధించినటువంటి అంశాలు ఇందులో చూసుకోవాల్సి ఉంటుందండి. సో దీనిలో భాగంగా మనకు 1, 2 మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ సి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. 1 వచ్చేసి జీవో నెంబర్ 610ని జయభారత్ రెడ్డి సుందరేషన్ కమిటీ యొక్క సిఫార్సుల మేరకు విడుదల చేశారు అని ఇచ్చాడు. సెకండ్ స్టేట్మెంట్లో జయభారత్ రెడ్డి కమిటీ 1975 అక్టోబర్ 18 నుంచి 1981 జూన్ 30 నాటికి జరిగిన అక్రమాలు 58,962 ఉద్యోగాలుగా గుర్తించింది. జయభారత్ రెడ్డి కమిటీ ప్రకారం స్థానికేతరుల శాతం అత్యధికంగా హైదరాబాద్లో కలరు అన్నారు. ఏ వచ్చేసి 1, 2 సరైనవి, బి వచ్చేసి 2, 3 సరైనవి, సి వచ్చేసి 1, 3 సరైనవి, డి వచ్చేసి 1, 2, 3 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో రాష్ట్రపతి ఉత్తర్వులు విడుదలైన తర్వాత నుంచి జరిగినటువంటి అన్యాయాల మీద ప్రశ్నిస్తూ అప్పుడు ఉన్నటువంటి నాన్ గెస్టెడ్ ఆఫీసర్ అయినటువంటి స్వామినాథన్ యొక్క ఫిర్యాదు మేరకు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమైనటువంటి ఎన్టీ రామారావు గారు దీనికి సంబంధించి మనకు కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో భాగంగా మనకు జీవో నెంబర్ 610ని జయభారత్ రెడ్డి కమిటీ యొక్క సిఫార్సుల మేరకు, అదేవిధంగా సుందరేశన్ కమిటీ యొక్క సిఫార్సుల మేరకు విడుదల చేశారని చెప్పేసి ఇచ్చాడు. మనకు ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో మనకు రాష్ట్రపతి ఉత్తర్వుల తర్వాత జరిగినటువంటి అన్యాయాలను లెక్కించడం కోసం మనకు అప్పుడు ఉన్నటువంటి నాన్ గెస్టెడ్ ఆఫీసర్స్ అధ్యక్షుడైనటువంటి స్వామినాథన్ యొక్క ఫిర్యాదు మేరకు ఎన్టీఆర్ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి జీవోని తీసుకురావడం జరిగింది. సో దీని ప్రకారం మనకు జీవో వచ్చిన డేట్ చూసుకున్నట్లయితే మనకు 1985. సో 1985 డిసెంబర్ 30వ తారీఖు నాడు రిలీజ్ కావడం జరిగింది. డిసెంబర్ 30 తారీఖు నాడు దీనికి సంబంధించినటువంటి జీవోని విడుదల చేయడం జరిగింది కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. జయభారత్ రెడ్డి కమిటీ రిపోర్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు 1975 అక్టోబర్ 18 అనగా రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువడినప్పటి నుంచి మనకు 1981 జూన్ 30 నాటికి జరిగినటువంటి అక్రమాలు 58,962 ఉద్యోగాలుగా గుర్తించడం జరిగింది. కాబట్టి సెకండ్ స్టేట్మెంట్ కూడా మనకు కరెక్ట్ అవుతుందండి. సో ఇట్లా తెలంగాణకు సంబంధించినటువంటి మొత్తం ఉద్యోగాలలో 58,962 ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు కొల్లగొట్టారు అని చెప్పేసి మనకు జయభారత్ రెడ్డి కమిటీ. సో దానికి సంబంధించినటువంటి పీరియడ్ చూసుకున్నట్లయితే రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువడినటువంటి నాటి దినం అంటే 1975 అక్టోబర్ 18 నుంచి 1981 జూన్ 30 నాటికి సంబంధించి 58,962 ఉద్యోగాలను 58,962 ఉద్యోగాలను కొల్లగొట్టారని చెప్పేసి మనకు జయభారత్ రెడ్డి కమిటీ తన యొక్క రిపోర్ట్లో చెప్పడం జరిగిందండి. సో దీని ప్రకారం సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. థర్డ్ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే జయభారత్ రెడ్డి కమిటీ ప్రకారం స్థానికేతరుల శాతం అత్యధికంగా ఉన్నటువంటిది హైదరాబాద్లో కలరు అని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. సో మనకి అత్యధికంగా శాతం ఉన్నటువంటి చూసుకున్నట్లయితే మనకు ఖమ్మంలో గలరండి. అత్యధికంగా మనకు ఖమ్మంలో అత్యధిక శాతం ఉంది. తక్కువ శాతం ఉన్నటువంటి జిల్లా చూసుకున్నట్లయితే మనకు మహబూబ్ నగర్ ఉందండి. స్థానికేతరులు అత్యధికంగా మనకు ఖమ్మం జిల్లాలో పనిచేస్తే మహబూబ్ నగర్ జిల్లాలో అతి తక్కువగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా సంఖ్యాపరంగా చూసుకున్నట్లయితే మనకు అత్యధికంగా హైదరాబాద్లో ఉన్నారు. సంఖ్యాపరంగా మనకు అత్యధికంగా హైదరాబాద్లో 22,722 మంది స్థానికేతరులు ఉండడం జరిగింది. అంటే ఓవరాల్గా 58,962 ఉద్యోగాలలో 22,000 ఉద్యోగాలు, 22,722 ఉద్యోగాలు హైదరాబాద్ ప్రాంతంలో ఉండడం జరిగింది. కాబట్టి సంఖ్యాపరంగా అత్యధికంగా స్థానికేతరులు హైదరాబాద్లో ఉన్నారు. సంఖ్యాపరంగా స్థానికేతరులు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం చూసుకున్నట్లయితే మనకు మెదక్ జిల్లాలో ఉన్నారండి. మెదక్లో ఉన్నారు 1,424 మంది మాత్రమే. 1,424 మంది మనకు మెదక్ జిల్లాలో స్థానికేతరులు ఉండడం జరిగింది as per Jayabharat Reddy committee report ప్రకారం. సో మనకు జయభారత్ రెడ్డి 36 పేజీలతో తన నివేదికను ఇవ్వడం జరిగింది. సో జయభారత్ రెడ్డి కమిటీలో ఉన్నటువంటి సభ్యులు వచ్చేసి చైర్మన్గా జయభారత్ రెడ్డి ఉంటే సభ్యులుగా మనకు కమలనాథన్ మరియు ఉమాపతి. సో కమలనాథన్ మరియు ఉమాపతి అనేటువంటి ఈ ముగ్గురు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు కావడం చేత దీన్ని మనం ఆఫీసర్స్ కమిటీగా కూడా పిలవడం జరుగుతుంది. అయితే మనకు 1985 డిసెంబర్ 30న విడుదలైనటువంటి జీవోని మనకు 1986 1986 మార్చి 31 నాటికి, సో 1986 మార్చి 31 నాటికి జీవోను పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. సో ఇదంతా కూడా 610 జీవో రావడానికి గల కారణాలు, ఆ జీవోలో భాగంగా ఉన్నటువంటి జయభారత్ రెడ్డి కమిటీ యొక్క రిపోర్ట్స్, సుందరేషన్ కమిటీ యొక్క సిఫార్సులు మేరకు మనకు జీవో నెంబర్ 610 రావడం జరిగింది. సో దాని ప్రకారం స్థానికులు అత్యధిక శాతం ఖమ్మంలో ఉంటే తక్కువ శాతం మనకు మహబూబ్నగర్లో ఉన్నారు. సంఖ్యాపరంగా హైదరాబాద్లో ఉంటే తక్కువగా మనకు మెదక్లో ఉన్నారు. సో ఇదంతా డాటా కూడా చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. జీవో నెంబర్ 610ని పూర్తిగా 13 అంశాలు కలవు అని చెప్పేసి ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సెకండ్ స్టేట్మెంట్లో 1986 మార్చి 31లోగా జీవో నెంబర్ 610ని అమలు పరచాలని చెప్పేసి ఇచ్చాడు. థర్డ్ స్టేట్మెంట్లో 1986 జూన్ 1లోగా సచివాలయ ఉద్యోగాలకు జీవో నెంబర్ 610ని అమలు పరచాలని చెప్పేసి ఇచ్చాడు. ఏ వచ్చేసి 1 2 సరైనవి, బి వచ్చేసి 2 3 సరైనవి, సి వచ్చేసి 1 3 సరైనవి, డి వచ్చేసి 1 2 3 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో జీవో నెంబర్ 610లో మనకు మొత్తం 13 అంశాలు ఉన్నాయని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో మనకు ఉన్నటువంటి పూర్తి అంశాలు 610లో 13 అంశాలు ఉండడం జరిగింది. సో అందులో ఉన్నటువంటి అంశాలు మనకు 1986 మార్చి 31లోగా జీవో నెంబర్ 610ని అమలు పరచాలని చెప్పేసి మనకు సెకండ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. అదేవిధంగా 1986 జూన్ 1లోగా సచివాలయ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగాలను కోసం మనకు 600 జీవో నెంబర్ 610ని అమలు పరచాలని చెప్పేసి థర్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. సో మనకు అన్ని ఉద్యోగాలకు సంబంధించి మనకు 1986 మార్చి 31లోగా అమలు పరిస్తే, అదే 1986 జూన్ 1లోగా సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి జీవో నెంబర్ 610 అమలు చేయాలని చెప్పేసి ఉంటుంది. సో అదే సమయంలో మనకు 610 జీవోని తీసుకొచ్చినటువంటి సమయంలోనే మనకు 564 జీవో, సో 564 జీవో కూడా మనకు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానికేతరులను వెనుకకు పంపడం కోసం తీసుకొచ్చినటువంటి జీవో. కాకపోతే ఈ జీవో అనేటువంటిది విజయవంతంగా అమలు చేయడం జరిగింది. కాకపోతే 610 జీవో అనేటువంటిది మనకు సక్రమంగా అమలు చేయలేకపోయారండి. సో దీని ప్రకారం ఇచ్చినటువంటి 3 స్టేట్మెంట్స్ కూడా కరెక్ట్ కాబట్టి ఆప్షన్ డి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో మనకు 610 జీవోలో ఉన్నటువంటి అంశాలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఫస్ట్ స్టేట్మెంట్ కింద రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా జరిగినటువంటి నియామకాలన్నింటినీ కూడా 1986 మార్చి 31లోగా వెనక్కు పంపాలి అని చెప్పేసి ఉంటుంది. సో మనకు ఫస్ట్ స్టేట్మెంట్లో ఏముంటుందంటే రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా జరిగినటువంటి నియామకాలన్నింటినీ కూడా 1986 మార్చి 31లోగా వెనక్కి పంపాలి. అదేవిధంగా సూపర్ న్యూమరరీ పోస్టులను సృష్టించాలని చెప్పేసి మనకు ఉంటుందండి. అదేవిధంగా ఉన్నటువంటి మిగతా అంశాలు చూసుకున్నట్లయితే జూరాల ప్రాజెక్టు కానీ, శ్రీశైలం ఎడమ కాలువ ప్రాజెక్టు కానీ, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను స్థానికులతోనే నింపాలి అని చెప్పేసి మనకు సెకండ్ స్టేట్మెంట్లో ఉంటుందండి. జూరాల కానీ, శ్రీశైలం ఎడమ కాలువ కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి వాటిలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ AW పోస్టులు అన్నింటినీ కూడా స్థానికులతోటే నింపాలని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా అన్ని రకాల పరిష్కారాల కోసం మనకు 1986 మార్చి 31 నాటిని పరిష్కరించాలి. అన్ని రకాల పరిష్కారాలన్నింటినీ కూడా మనకు కట్ ఆఫ్ డేట్గా మనకు 1986 మార్చి 31 వరకు పరిష్కరించాలని చెప్పేసి ఉంటుంది అది. అదేవిధంగా మనకు మిగతా అంశం చూసుకున్నట్లయితే రాష్ట్రపతి ఉత్తర్వుల వెలుపల ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా పరిష్కరించాలి. మనకు రాష్ట్రపతి ఉత్తర్వులకే కాకుండా రాష్ట్రపతి ఉత్తర్వుల వెలుపల ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా మనం పరిష్కరించాలని చెప్పేసి జీవో నెంబర్ 610లో ఉంటుంది. అదేవిధంగా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ గురించి, అంతర్గత బదిలీల గురించి కూడా మనకు జీవో నెంబర్ 610లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బోగస్ రిజిస్ట్రేషన్ల గురించి కూడా 610లో పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా రెగ్యులరైజర్ కానటువంటి ఉద్యోగాలకు సంబంధించి వాటికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి కదా, అంటే ఉద్యోగాలకు వచ్చిన తర్వాత రెగ్యులరైజేషన్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు, అందులో రెగ్యులరైజ్ కాకుండా ఉద్యోగాలు ఉన్నటువంటి అంశాలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి మనకు 610 జీవోలో ఉంటుంది. అదేవిధంగా మనకు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి 1986 జూన్ 1లోగా దానికి సంబంధించి 610 జీవో అమలు చేయాలని చెప్పేసి. సో మనకి ఇలా 13 అంశాలు అనేటువంటి మనకు 610 జీవోలు ఉంటాయండి. మనకి ఇందులో ఉన్నటువంటి అన్ని అంశాలను గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ యొక్క సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో 1986 జూన్ 1 కట్ ఆఫ్ డేటు, అదేవిధంగా మిగతా ఉద్యోగాలకు సంబంధించి 1986 మార్చి 31 అనేటువంటిది కట్ ఆఫ్ డేట్గా మనకు జీవో నెంబర్ 610లో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి సో అవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి బేసిక్ పాయింట్స్ కింద చూసుకోవాల్సి ఉంటుందండి. సో దీనికి సంబంధించి 1 2 3 సరైనవి కాబట్టి ఆప్షన్ డి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. 1 వచ్చేసి జీవో నెంబర్ 610 అమలు కోసం 2001 జూన్ 15న జేఎం గిర్గ్లాని ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేశారని ఇచ్చాడు. సెకండ్ వచ్చేసి 2004 సెప్టెంబర్ 30న జేఎం గిర్గ్లాని కమిటీ తన తుది నివేదికను సమర్పించిందని ఇచ్చాడు. థర్డ్ స్టేట్మెంట్లో 1975 రాష్ట్రపతి ఉత్తర్వుల నుంచి 2004 వరకు జరిగిన అక్రమ నియామకాలు 2.90 లక్షలుగా గుర్తించడం జరిగింది. ఏ వచ్చేసి 1 2 సరైనవి, బి వచ్చేసి 2 3 సరైనవి, సి వచ్చేసి 1 3 సరైనవి, డి వచ్చేసి 1 2 3 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు జీవో నెంబర్ 610 అమలు కోసం మనకు 2001 జూన్ 15వ తారీఖు జేఎం గిర్గ్లాని కమిషన్ని మనకు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకు ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో దీనికి సంబంధించి తుది నివేదిక వచ్చేసి 2004 సెప్టెంబర్ 30న తన తుది నివేదిక సమర్పించింది కాబట్టి సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. మనకు ప్రాథమిక నివేదిక వచ్చేసి 2001 మనకు అక్టోబర్ 6న 2001 అక్టోబర్ 6వ తారీఖు మనకు ప్రాథమిక నివేదిక ఇస్తే తుది నివేదిక మాత్రం 2004 సెప్టెంబర్ 30వ తారీఖున ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు 3 వాల్యూమ్స్లలో దీనికి సంబంధించి ఇవ్వడం జరిగింది. వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3 అని చెప్పేసి 3 వాల్యూమ్స్లో దీనికి సంబంధించి డాటా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మనకు 705 పేజీల్లో తన యొక్క నివేదిక సమర్పించడం జరిగింది. సో రాష్ట్రపతి ఉత్తర్వులు, సో 1975లో మనకు రాష్ట్రపతి ఉత్తర్వుల నాటి నుంచి 2004 వరకు జరిగినటువంటి అక్రమ నియామకాలు 2.90 లక్షలుగా గుర్తించిందని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మన కరెక్ట్ ఫిగర్ వచ్చేసి 2.50 లక్షలండి. సో 2.50 లక్షలుగా మనకు జేఎం గిర్గ్లాని కమిటీ గుర్తించింది కాబట్టి ఇచ్చినటువంటి థర్డ్ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. సో ఇచ్చినటువంటి దాని ప్రకారం 1 2 మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో మనకు జేఎం గిర్గ్లాని కమిటీ తన యొక్క నివేదికలో పేర్కొన్నటువంటి అంశాలు మనం చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీ ఉన్నటువంటి పోస్టులను నాన్ లోకల్ పోస్టులుగా వర్గీకరించడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఉద్యోగాలకు సంబంధించి పే స్కేల్ పెంచి వాటి యొక్క లోకల్ రిజర్వేషన్ తగ్గించడం జరిగిందని చెప్పేసి తన నివేదికలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా బోగస్ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి సమాచారం కూడా చెప్పడం జరిగింది. అక్రమంగా జరిగినటువంటి బదిలీలకు సంబంధించిన అంశం కూడా దానికి సంబంధించి చెప్పడం జరిగింది. సో ఇందులో మనం చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులను నాన్ లోకల్ పోస్టులుగా వర్గీకరించారు. కొన్ని ఉద్యోగాలకు సంబంధించి పే స్కేల్స్ని పెంచి లోకల్ రిజర్వేషన్ తగ్గించారు. బోగస్ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి సమాచారము, అక్రమంగా జరిగినటువంటి బదిలీలకు సంబంధించినటువంటి సమాచారం అన్ని కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు జీవో నెంబర్ 610 అమలు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తర్వాత కాలంలో అనేక జీవోలు విడుదల చేయడం జరిగింది. అందులో వచ్చినటువంటి జీవోలు చూసుకున్నట్లయితే మనకు జీవో నెంబర్ 72 అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మనకు జీవో నెంబర్ 399, జీవో నెంబర్ 399 ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు 415 జీవో ఉంటుంది. సో ఇవన్నీ జీవోలు కూడా మనకు 610 జీవోను అమలు కోసం తీసుకొచ్చినటువంటి జీవోలుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. GO number 72, GO number 399, GO number 415. So ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, GO number 610ని పరిశీలించడానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీలను గుర్తించండి అని చెప్పేసి ఇచ్చాడు. 1 వచ్చేసి Revuri Prakash Reddy house committee, 2 వచ్చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి హౌస్ కమిటీ, 3 వచ్చేసి M Satyanarayanarao house sub committee, 4 వచ్చేసి D Srinivas Reddy sub committee, 5 వచ్చేసి ప్రణబ్ ముఖర్జీ కమిటీ, 6 వచ్చేసి ఏకే ఆంటోనీ కమిటీ అని ఇచ్చాడు. సో ఇందులో ఉన్నటువంటి కమిటీలకు సంబంధించి 1 2 3 సరైనవి, బి వచ్చేసి 1 2 3 4 సరైనవి, సి వచ్చేసి 1 2 3 4 5 6 సరైనవి, డి వచ్చేసి 1 3 4 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు ఉన్నటువంటి 610 జీవో యొక్క అమలు కోసం అప్పుడు ఉన్నటువంటి కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. సో 610 జీవో అమలు కోసం మనకు వచ్చినటువంటి కమిటీ వచ్చేసి ఇంతకుముందు ప్రీవియస్ క్వశ్చన్లో మనం చూసినటువంటి గిర్గ్లాని కమిటీకి సంబంధించి చూడడం జరిగింది. ఈ దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు రేవూరి ప్రకాష్ రెడ్డి కమిటీ అనేటువంటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు రేవూరి ప్రకాష్ రెడ్డి కమిటీ అనేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకు మొత్తం ఎమ్మెల్యేలతో ఏర్పాటు చేసినటువంటి కమిటీ అండి. సో ఇది మనకు 2003 మార్చిలో తన యొక్క నివేదిక ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి హౌస్ కమిటీని కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు వైఎస్ఆర్ ప్రభుత్వం 2004లో దీనికి సంబంధించి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు M Satyanarayanarao sub committee, M Satyanarayanarao sub committee కూడా మనకు వైఎస్ఆర్ ప్రభుత్వమే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో మనకు క్యాబినెట్ మినిస్టర్స్ 7గురితో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డి శ్రీనివాస్ రెడ్డి సబ్ కమిటీని కూడా మనకు వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఫోర్త్ వన్ కూడా కరెక్ట్ అవుతుంది. ప్రణబ్ ముఖర్జీ కమిటీ అనేటువంటిది మనకు జీవో నెంబర్ 610 అమలు పరిశీలించడం కోసం ఏర్పాటు చేయలేదు. సో ఇది తెలంగాణకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలించడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి కమిటీ కాబట్టి సో ప్రణబ్ ముఖర్జీ కమిటీ కాదండి. అదేవిధంగా ఏకే ఆంటోనీ కమిటీ కూడా మనకు కాదు. ఏకే ఆంటోనీ కమిటీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా వచ్చినటువంటి కమిటీగా చూసుకోవాల్సి ఉంటుందండి. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే 1 2 3 4 మాత్రమే సరైనది కాబట్టి ఆప్షన్ బి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో మనకు 610 జీవో పరిశీలించడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి కమిటీలో వచ్చేసి మనకు జయభారత్ రెడ్డి కమిటీ కావచ్చు, సుందరేషన్ కమిటీ, అదేవిధంగా జేఎం గిర్గ్లాని కమిటీ, మనకు 2009లో వచ్చినటువంటి రోశయ్య కమిటీ, అదేవిధంగా Revuri Prakash Reddy house committee, Uttam Kumar Reddy house committee, M Satyanarayanarao sub committee, D Srinivas Reddy sub committee. So ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. పివి రాధాకృష్ణ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులో హైదరాబాద్ ఫ్రీ జోన్ అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందని ఇచ్చాడు. సెకండ్ వచ్చేసి 2011 ఆగస్టు 11 కేంద్ర ప్రభుత్వం 14Fని రద్దు చేసిందని ఇచ్చాడు. థర్డ్ స్టేట్మెంట్లో హైదరాబాద్ ఫ్రీ జోన్ వివాదమే ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను మరింత బలపరిచిందని చెప్పేసి ఇచ్చాడు. ఏలో 1 2 సరైనవి, బి వచ్చేసి 2 3 సరైనవి, సి వచ్చేసి 1 3 సరైనవి, డి వచ్చేసి 1 2 3 సరైనవి అని చెప్పేసి ఇచ్చాడు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు 2009 అక్టోబర్ 9వ తారీఖు నాడు 2009 అక్టోబర్ 9 మనకు సుప్రీంకోర్టు యొక్క తీర్పులో భాగంగా మనకు పివి రాధాకృష్ణ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య జరిగినటువంటి కేసులో హైదరాబాద్ ఫ్రీ జోన్ అని చెప్పేసి మనకు 14F ఆధారంగా ఇవ్వడం జరిగింది. సో ఆర్టికల్ మనకు 14F రాష్ట్రపతి ఉత్తర్వులో ఉన్నటువంటి 14F అంశం ఆధారంగా మనకు హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి పోలీస్ నియామకాలు అనేటువంటి ఫ్రీ జోన్ కింద వస్తాయని చెప్పేసి దాన్ని బేస్ చేసుకుని మనకు 2009 అక్టోబర్ 9న తీర్పుని ఇవ్వడం జరిగింది. సో అది మనకి వచ్చినటువంటి కేసు వచ్చేసి పివి రాధాకృష్ణ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి 14 ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రద్దు చేసిందని చూసుకున్నట్లయితే 2011 ఆగస్టు 11న కేంద్ర ప్రభుత్వం 14F రద్దు చేసింది అని చెప్పేసి ఇచ్చాడు. మనకి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. స్టేట్మెంట్ 1 2 సరే 1 2 సరైనవే అవుతుందండి. అదేవిధంగా హైదరాబాద్ ఫ్రీ జోన్ వివాదము ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను మరింత బలపరిచిందని చెప్పేసి ఇచ్చాడు. సో ఇది కూడా మనకు కరెక్ట్ అవుతుందండి. ఎప్పుడైతే హైదరాబాద్ సంబంధించి ఫ్రీ జోన్ వివాదం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి యొక్క అమర నిరాహార దీక్ష అనేటువంటిది 2009 నవంబర్ 29. సో 2009 నవంబర్ 29వ తారీఖు మనకు కేసీఆర్ యొక్క అమర నిరాహార దీక్ష స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకు 2009 డిసెంబర్ 9న కేంద్ర ప్రభుత్వం నుంచి తొలి ప్రకటన, 2009 డిసెంబర్ 23న రెండో ప్రకటన రావడంతో ప్రత్యేక ఆకాంక్ష మనకు ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష అనేది మరింత బలపడుతుంది. కాబట్టి సో దీనికి గల ప్రధాన కారణం హైదరాబాద్ ఫ్రీ జోన్ అని చెప్పేసి పివి రాధాకృష్ణ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ మధ్య జరిగినటువంటి కేసుగా చూసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ వీడియోలో మనం తెలంగాణ ఉద్యమానికి సంబంధించి తెలంగాణ ఎకానమీలో భాగంగా ఉన్నటువంటి ఉద్యోగాల నియామకాల్లో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయం అనేటువంటి టాపిక్ సంబంధించి అనాలిసిస్ చూడడం జరిగింది. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే subscribe the Exam Academy tutorial channel. Thank you all అండి.